బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
ఈ ఊర్లో కొన్ని గంజాయి మొక్కలు ఉన్నా తులసి మొక్కలు చాలా మంచి పేరు తీసుకొచ్చాయి. ఎవరో తులసి మొక్క కాదు, ఇదిగో ఈ పాప. అంతే కదమ్మా, ఒక విలువ కట్టలేనటువంటి తులసి మొక్క ఈ పాప. ఎందుకంటే మన స్థాయిని మాకవరపాలెం మండలానికి, గ్రామానికి వచ్చుకుంటా అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లి ఈ దేశ గౌరవాన్ని కాపాడింది, ఈ రాష్ట్ర గౌరవాన్ని కాపాడింది, ఈ జిల్లా గౌరవాన్ని కాపాడింది, ఈ గ్రామ తాలూకా గౌరవాన్ని కాపాడింది. ముందు మనం ఇది చెప్పుకోవాలి, రాక్షసులు కూడా ఉంటారు, కానీ దేవతల గురించి ముందు మనం మాట్లాడుకోవాలి. అందువల్ల మనకి ఇంకా మంచి అభివృద్ధులు కావాలి. మారేడుపూడిలో అకాడమీ కూడా పెట్టింది అని చెప్పింది. ఇప్పుడు ఆ మెడల్స్ చూస్తే చాలా మెడల్స్ వచ్చాయి. నిజంగా చాలా గొప్ప విషయం. మీకు ఎలా అనిపిస్తుందో కానీ నాకైతే చాలా గర్వంగా అనిపిస్తుంది. మన మధ్య ఉన్నటువంటి మన అమ్మాయి ఇటువంటి స్థాయికి వెళ్ళింది అన్నది సామాన్యమైన విషయం కాదు. మాకు గొప్పగా మేము ఈ మంత్రి పదవి చేసాం, ఆ మంత్రి పదవి చేసాం అది గొప్ప కాదు. ఒక వ్యక్తి ఇండివిజువల్ గా ఆడపిల్ల ప్రపంచ దేశాలకు వెళ్ళి మెడల్ సాధించుకొచ్చిందంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో సామాన్యమైన పరిస్థితుల్లో మనం అనుకుంటాం సులువుగా, కానీ వెళ్ళడం ఆ స్థాయికి వెళ్ళడం అన్నది సామాన్యమైన పరిస్థితి కాదు. చాలా ఇబ్బందులు పడి ఉంటుంది. కానీ ఆ ఇబ్బందులు పైకి చెప్పట్లేదు, కానీ చాలా ఇబ్బందులు ఉంటాయి నాకు తెలుసు. ఆ ఇబ్బందులు దాటుకొని మెడల్ సాధించుకోవడం అన్నది ప్రపంచ స్థాయిలో ఆడిన అమ్మాయికి భగవంతుడు మంచి భవిష్యత్తు ఇవ్వాలని, ఆయురారోగ్య ఐశ్వర్యంలో మరింత ఉన్నత స్థాయికి వెళ్ళి ఈ దేశ ప్రతిష్టను కాపాడే విధంగా ఆ భగవంతుడు అందరూ కూడా ఆశీర్వదించాలని కోరుతూ, ఆ పాప అకాడమీ ఏదైతే పెట్టిందో ఆ అకాడమీ నుంచి మరింత మందిని ఇటువంటి వాళ్ళని అక్కడి నుంచి తీర్చిదిద్దాలి.
మీ అందరికీ తెలిసిన పేరైతే కోరుకొండ పెంటారావు అనే తెలుసు. బట్ నాకు నిజంగా ఈ ఊరు వచ్చి మైక్లో మాట్లాడి మా అమ్మ నాన్న పేరు చెప్పడం చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే మా నాన్నమ్మ మొహం నాకు తెలీదు, మా తాతయ్య మొహం కూడా తెలీదు. ఆడపిల్ల పుట్టామని మీ అందరికీ తెలుసు. మమ్మల్ని ఈ ఊర్లో ఎన్ని బాధలు పెట్టారో, నేను పుట్టడం కూడా నాకు తెలీదు. బట్ నిజంగా ఈ రోజు నూకరాజు గారి వల్ల, సార్ వల్ల నా గురించి నా ఊర్లో తెలియడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఈ ఊర్లో దేవుడి మాన్యం పూజ చేయడానికి మా నాన్న రావడానికి నేనే డైలీ ఇక్కడికి వచ్చి నా ప్రాక్టీస్ చేసుకొని తీసుకొని వచ్చేవాళ్ళని మా డాడీని. బట్ ఈ రోడ్డు చూడగా నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నేనే రాననేదాన్ని, మా నాన్న వయసులో ఎక్కువైనా సరే అతను కష్టపడుతున్నా, నాన్న రోడ్డు అలా ఉంది రాలేకపోతున్నానని. కానీ ఈ రోజు నిజంగా అతను ప్రెసిడెంట్ అయ్యి, అంటే పార్టీ కోసం నేను ఎప్పుడు మాట్లాడకూడదు, ఎందుకంటే మేము దేశం కోసమే మాట్లాడాలి, దేశానికే మేము మెడల్ తేవాలి, దేశం మన గురించి చెప్పుకునేలా చేసుకోవాలి. కానీ మనం దేశం గురించి ఎంత ప్రౌడ్గా చెప్పుకున్నా మనల్ని దేశం ఎప్పుడు కూడా పై లెవెల్లోనే చూస్తుంది. సో నేను ఇప్పటికీ కూడా నేను ఇండియా ఫ్లాగ్ పట్టుకోవాలని నా గోల్. మా అమ్మ ఒక నేవీ ఇంట్లో వర్క్ చేస్తున్నా, నా ఏమెప్పుడు కూడా నేను ఇండియా ఫ్లాగ్ మీద ఉండేది. సో అది నేను నా గుండెల మీద వేసుకోగలిగాను అంటే నా తల్లిదండ్రులు పెట్టిన ప్రాణభిక్ష. నిజంగా ఈ రోజు నేను ఈ రోజు మైక్ పట్టుకొని నా ఊర్లో చెప్తున్నానంటే నిజంగా సార్ వల్లే. సో అది చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇలాంటి గొప్ప అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.